పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్పై అసత్య ఆరోపణలు తగదని అవినీతి లేని మంచి పరిపాలన అందిస్తున్న ప్రజా నాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ అని అలాంటి నాయకుడిపై అవినీతి ఆరోపణలు చేయడం దురదృష్టకరమని తాడేపల్లిగూడెం వైన్ డీలర్ అసోసియేషన్ నాయకులు విమర్శించారు స్థానిక హోటల్లో శనివారం మీడియా సమావేశం నిర్వహించారు ఇటీవల షాడో ఎమ్మెల్యే అంటూ సోషల్ మీడియాలో కొన్ని అవాస్తవమైన ఆరోపణలు విమర్శలు ప్రచారం కావడం దురదృష్టకరమని అసోసియేషన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఎక్కడా ఒక పైసా కూడా అవినీతి లేకుండా నిజాయితీగా ఎమ్మెల్యే పని చేస్తున్నారని అన్నారు వైన్ షాపులు ప్రస్తుతం నష్టాల్లో నడుస్తున్నాయని వచ్చే సంవత్సరమైన నష్టాలు భర్తీ అవుతాయని ఆశతో వ్యాపారాలు కొనసాగిస్తున్నామని తెలిపారు లిక్కర్ సిండికేట్ దంద ఇసుక దందా రియల్ ఎస్టేట్ దందా రేషన్ బియ్యం మాఫియా అంటూ ఊహాజనితమైన ఆరోపణలను వార్తల రూపంలో ప్రచారం చేయడం సరికాదని అన్నారు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్పై బురద జల్లడమే లక్ష్యంగా ఈ తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారని వారు దూయబట్టారు గత ఎమ్మెల్యే అవినీతి విశ్వరూపం అందరూ చూశారని ప్రస్తుతం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సుపరిపాలనలో ప్రజలు ప్రశాంతంగా ఉన్నారని అన్నారు నిజాయితీగా పనిచేసే ఎమ్మెల్యేకు అందరూ సహకరించాలని వారు కోరారు ఈ సమావేశంలో వైన్ డీలర్స్ అసోసియేషన్ నాయకులు తిలపతి వెంకటరావు బడుగు వెంకటేశ్వరరావు పెద్ద ద్వారంపూడి వేణుగోపాల్ రెడ్డి మారిశెట్టి కోతురాజు నున్న ఆనంద్ పంతంశేఖర్ బండారు వెంకటరావు నరాలశెట్టి సంతోష్ చిరంజీవి ఆచారి తిరుపతిరావు తదితరులు మాట్లాడారు కోటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్య పాలసీ తీసుకురావడం జరిగింది చాలామంది వ్యాపారాలు లేక ఖాళీగా ఉండి ప్రభుత్వం పాలసీ ఇచ్చింది కదా వ్యాపారం చేతావృద్ధి చేస్తుంటే తలకు డీడీ రాలో వేయడం జరిగింది ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇరవై పర్సెంటేజ్ అని చెప్పని చూసేవే తప్ప అందులో ట్యాక్సులు పోతాయి గడ్డింగ్లు పోతాయని ఆలోచన లేకుండా లాభాల్లో ఉంటాయలే ఇబ్బంది ఏది వ్యాపారం చేయొచ్చు అనే దృష్టితోటి వ్యాపారంలో తిరగడం జరిగింది కొంతమంది దురదృష్టి డ్రా తగిలింది తగలంలో అదృష్టి ఎందుకంటే ఈ వ్యాపారంలో వ్యాపారం లేక అందరూ లాస్ అవుతున్నారు దీనిలో భాగంగా ఎమ్మెల్యే దగ్గరికి మేమందరం కూడా వెళ్తే ఎందుకు అనవసరంగా వ్యాపారం దిగారు ఈ వ్యాపారంలో మీ ఎందరో లాస్ ఇప్పుడు ఏం చేసేది ఏం లేదు నేను బాధపడతానని చెప్పని ఆయన కూడా వ్యాపారస్తుల మీద కూడా జాలి చూపించడం జరిగింది ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది సోషల్ మీడియాలో అబాబులు జవాబులు చెప్పడం జరుగుతుంది మేమే లాస్ట్లో ఉంది వ్యాపారం చేయలేకపోతున్నాం అవసరమైతే డిపార్ట్మెంట్కి తారా ఇచ్చేద్దామని వ్యాపారస్తులందరూ కూడా బాధపడిన టైంలో వ్యాపారస్తులు అందరి దగ్గర కూడా ఎమ్మెల్యే గారు లేతే ఎవరో షాడో ఎమ్మెల్యే అట మరి మాకు తెలీదు వాళ్ళకి ఎలా తీసుకోవాలి షాడో ఎమ్మెల్యే అని షాడో ఎమ్మెల్యే కలెక్షన్ చేస్తున్నాడు అని చెప్పని అవార్పులు చవాపులు పిలుస్తుంటే మాకు చాలా బాధ అనిపించింది ఎందుకంటే మేమే లాస్లో ఉన్నాం మీరు లాస్లో ఉన్నారు అని బాధ వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే గారి మీద ఇటువంటి అవాంఛిత వార్తలు రాయడం చాలా దుర్మార్గం అటువంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా మీరు దయచేసి వ్యాపారస్తుల పట్ల జాలి చూపించండి ఎందుకంటే మీకు వాస్తవాలు తెలుసు మీ అందరికి కూడా వ్యాపారాలు ఎలా జరుగుతున్నాయి లాసులో ఉన్నారు లాభాల్లో ఉన్నారు కాబట్టి ఇటువంటి అవాకులు జవాకులు పెరిగి మమ్మల్ని ఇంకా ఇబ్బంది రూపాయలు చేయొద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం వాస్తవానికి మా పెట్టబోడ మనలో ఉంది గతంలో ఐదు షాపులు మంచి షాపులు ఉన్నాయి దానికి ప్రభుత్వం ఎనిమిది షాపులు లైసెన్స్ మంజూరు చేసింది ఈ జీవోలో పూర్తిగా చదవక మేము ట్వంటీ పర్సెంట్ అనుకున్నాం తప్ప నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాకు మొదట్లో గవర్నమెంట్ పర్సెంట్ ఇచ్చింది దానితో లెక్కేస్తే ప్రతి నెలా కూడా లాసులు అయ్యి మీ సొంత రూపాయలు తీసుకెళ్లి కిస్తీ కట్టడం పరిస్థితి ఏర్పడింది మరల మా అందరం బాగా ఆగించి ప్రభుత్వం ఇంకో పది పర్సెంట్ పెంచింది పై పని మించినా సరే ఇవాళ షాపులు ఎక్కువైపోయి ఈవేళ రెండు షాపుల మీద అరవై ఐదు లక్షలు అరవై లక్షలు కోటి ముప్పై లక్షలు డీడీలతోటి దర్దాపు రెండు కోట్ల రూపాయలు అదన భారం పడింది మా పెట్టుబడి మండలం మీద వ్యాపారం లేక ఈ కమిషన్ సరిపోక మేము లాస్ లో ఉన్నామని ఈ సందర్భంగా నుంచి యూట్యూబ్ ఛానల్లో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే తోటి షాడో ఎమ్మెల్యే తయారయ్యి రాంధీవ్ షాపుల దగ్గర కమిషన్ తీసుకున్నారు లేదంటే అక్రమ మీ వ్యాపారం చేస్తున్నారు నాన్ లేవుల దగ్గర కమిషన్ తీసుకుంటున్నారు అని చెప్పని చెప్పడం జరుగుతుంది మేము మీ మా కూడా ప్రమాణ పూర్తిగా చెప్తున్నాం ఏ ఒక్క రూపాయి కూడా ఏ ఒక్కరు కూడా మేము ఇవ్వలేదు కానీ దీన్ని ఏ రకంగా చెప్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు దీని మీద స్పందించి ఈ రోజు మా ఎమ్మెల్యేలు నిజాయితీగా చేస్తున్నారు నిజాయితీగా చేసేటప్పుడు ఇలాంటి ఇబ్బందికరమైన వ్యాఖ్యలు ఖండించడం కోసమే ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ నమస్కారం మాకు గత పది నెలలుగా ఈ లిక్కర్ బిజినెస్ లో తగిలిన వారు అందరం కలిపి మేము చేసుకుంటున్న వ్యాపారం నిన్న మొన్న ఒక యూట్యూబ్ ఛానల్లో ఎంఎస్ టీవీ ఛానల్లో ఒక ఒక ఆయన షాడో ఎమ్మెల్యే లంచాలు తీసుకుంటున్నారు బియ్యం వ్యాపారం చేస్తున్నారు ఇవన్నీ అన్ని చెప్పుకుంటూ వచ్చారు అయితే వ్యాపారం చేసిన పది పది నెలలు బట్టి కూడా కూటమి ప్రభుత్వంలో ఎవరికి కూడా రూప ఇవ్వలేదు ఏ ఒక్కరికి కూడా ఒక అధికారికి కానీ ఒక ఎవరికి కూడా మన సమాజంలో ఉన్న ఎవరికి కూడా మేము లంచం రూపంలో ఎవరికి ఇవ్వలేదు ఈ ప్రస్తుతానికి ఉన్న మన ఎమ్మెల్యే గారు బుల్సెట్టి శ్రీనివాసరావు గారు మమ్మల్ని ప్రోత్సహించి వ్యాపారం చేయండి జాగ్రత్తగా మీరు లాసుల్లో ఉన్నారు లాసుల్లో గెలకండి జాగ్రత్తగా ఎవరు ఎవరి కాళ్ళు డిస్టర్బెన్స్ లేకుండా మీరు ఎవరి పరిధిలో వాళ్ళు వ్యాపారం చేసుకోండి ముందర మీరు ఎవరి గురించి పట్టించుకోకుండా ఇప్పుడున్న ప్రస్తుతానికి మన కూటమి నాయకులు మన ఎమ్మెల్యే గారు ఇప్పుడున్న కూటమి నాయకులు ప్రతి కార్యకర్త కూడా ఎమ్మెల్యే గారు లేక ఉన్న ఎందుకంటే కాళ్ళు పైకి తిరగవచ్చు ఎందుకంటే మనం ఎవరికి కూడా లంచం అనేది మనకు లేదు తీసుకునే వారు కూడా ఎవరు లేరు గత ప్రభుత్వం ఏం జరిగిందనేది అందరికీ తెలుసు ఇది కొత్తగా మనం చెప్పక్కర్లేదు ఇప్పుడు ప్రజెంట్ మేము పద్నాలుగు పద్నాలుగు నెలలైనా పదిహేను నెలలైనా ఈ గవర్నమెంట్లో మేము చేసే వ్యాపారం కానీ మేము చేసే అభివృద్ధి కానీ ఎక్కడ చూసినా సరే గంటోపదంగా చెప్పచ్చు ఎక్కడైనా సరే ఏ సెంటర్ అయినా సరే కరెక్ట్గా వచ్చి నిక్కచగా చెప్తాం ఎవరైనా సరే ప్రతి కార్యకర్త ప్రతి ఫోటోలో ప్రతి ముగ్గురు ముగ్గురు ఉన్నా సరే ఎంతమంది ఉన్నా సరే ముగ్గురు కూడా అంత నిజాయితీ ఉన్నారు ముగ్గురు వ్యాపారస్తులే ఒలిసా సీనియర్ గారు ఏమన్నా బాబుజీ గారు ఏమైనా ఉన్నాయి మరి తాతాజీ గారు వ్యాపారస్తులు వ్యాపారస్తులు లేని చూపుతున్నారు అందరు బొలిసెట్టి సీనియర్ అండర్డ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా అందరిని కూడా సమాజత్వంలో ఎదరుగు తీసుకెళ్తారు దీనికి పదంగా మనం ఎక్కడికైనా చూసి చెప్పొచ్చు ముడుపులు ఇచ్చేవన్నారు ఇచ్చిన వాళ్ళని తీసుకున్న వాళ్ళని ఇప్పుడు వేసిన ఎండిఏ నిరూపించు మనం నిరూపిస్తే మనం చెప్పొచ్చు ఇప్పుడు ఏ లైసెన్స్ మనకు ఇచ్చారు ఆయనకి అని అన్నారు కదా అసలు ఎవరు కూడా ఎక్కడ కూడా అన్యాయం కానీ అవినీతి కానీ ఎక్కడ కూడా లేదు దానికి మీరైనా సరే ఎక్కడైనా మీరు నిరూపించారంటే మేము ఏ ఎక్కడికి రావమంటే అక్కడికి కొత్త మా వ్యాపారస్తులు అందరం కూడా తోటగోపి గారైనా సరే గుల్సేటి గారు అయినా సరే బాబ్జీ గారైనా సరే ఏది కూడా అందరూ కూడా కోటమేకలు అందరూ కూడా సమానత్వంగా అందరూ శుభ్రంగా ఉండండి జాగ్రత్తగా చేసుకోండి మీరు నలుగుతున్నారు టౌన్ అయినా సరే రోజుల అందరినీ కూడా మీరు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చేయాలని చెప్తున్నారు ఎవరో ఇది చెప్పుడు మాటలు ఇచ్చుకుని అలాగ ప్రచారం చేయటం చాలా తప్పు దీన్ని మేము ఖండిస్తున్నాం మేము ఎవరైనా రూపాయి ఇచ్చారని మీరు అంటే కనుక దాన్ని నిరూపించమని వాళ్ళు కూడా మేము దంగాబలంగా చెప్తున్నాం దానికి మేము ఏది చేసినా సరే మేము నిరూపించుకుంటా మేము రెడీగా ఉన్నాం మా వ్యాపారస్తులు వ్యాపారస్తుల మద్యం సిండికేట్ లో ఆ మద్యం వ్యాపారస్తుల్లో భాగంగా ఇక్కడికి వచ్చాము ఎమ్మెల్యే గారి మీద ఎంపీవీ ఛానల్ సంబంధించి ఒక వీడియో చూశాను అందులో చాలా దారుణమైన విషయాలు ఆయన మాట్లాడారు మాకు చాలా బాధ కలిగింది ఎమ్మెల్యే గారి మీద ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చి మాట్లాడితే వ్యాపారంలో నష్టపోతారని చెప్తే మీరు వ్యా ఎటువంటి నష్టాలు ఎటువంటి గొడవలు పడకుండా చూసుకొని చేసుకోండి పెంటుబాడు మండలం గల మీరు ఎప్పుడైనా నష్టపడి ఏదైనా అడుగుతా ఉంటే నేనున్నానని మీరు మాకు ధైర్యం చెప్పి ఏదైనా ఉంటే ప్రభుత్వానికి కానీ దానికి సంబంధించి మినిస్టర్ కానీ నేను తెలియజేస్తాను కానీ మీరు ధైర్యంగా చేసుకుని నేను చెప్పేవారు మీ నష్టాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూస్తాను దానికి సంబంధించిన అధికారులతో నేను మాట్లాడతాను అనేవారే తప్పితే ఎప్పుడు మా దగ్గర ఎటువంటి రూపాయి అడగడం కానీ ఎటువంటి పర్సెంటేజ్ అడగడం కానీ ఎప్పుడు మా దగ్గర చేయలేదు ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం చాలా అదృష్టం ఈ ఎమ్మెల్యే గారి మీద ఈ వ్యాపారం సంబంధించి కానీ ఇతర వ్యాపారాలకు సంబంధించి కానీ ఎన్నో ఛానల్లో చెప్పినప్పటికీ కూడా అవేమి అవాస్తవాలు వాస్తవాలు కాదు ఇది చాలా దారుణం ఈ దారుణం మేము ఖండిస్తున్నాం ఇలాంటి ప్రజల గుడి తాడేపల్లిగూడి నియోజకవర్గం ప్రజలు కూడా నమ్మొద్దు ఇలాంటి ప్రచారాలు తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళ మీద ఎప్పుడు తగిన చర్యలు తీసుకోవాలి ఇది ఎవరైతే చెప్పారు కానీ అదే చర్య నుంచి మళ్ళీ ఇదే ఎమ్మెల్యే గారు నిజాయితీ పరిడం చెప్పే రోజు వస్తుందని చూస్తున్నాం ఇలాంటి ఎమ్మెల్యే గారు ఎన్నుకున్నందుకు గుడుం ప్రజలు చాలా అదృష్టవంతులు ఇది జరగబోయే ఇంకా నాలుగేళ్ల కాలంలో చాలా అభివృద్ధి జరుగుతుంది ఇటువంటి ఇబ్బందులు ఎప్పుడు ఎవరికి రావు ఇప్పుడుకి వచ్చి ఎవరికి ఏ ఇబ్బందులు లేవు ఇలాంటి తప్పుడు ప్రచారాలు తెలియంత త్వరగా చర్యలు తీసుకోవాలని మేమందరం ఎదురు చూస్తున్నాం